ఓవరాల్గా మనం ట్రై చేసిన చాక్లెట్ ఫ్లాప్ అనమాట. సో ఇది కిచెన్ అంటారు, ఇట్లా తయారు చేశాను అనమాట. కునాఫా చాక్లెట్స్ అలాంటివి ట్రై చేయకండి. లేదు అనుకుంటే లైట్ తీసుకుని కొనుక్కుని తినండి చాలు, అంతే. Hi everyone, this is Ramya Hemanth. Welcome back to my channel.
So
చాలా డేస్ అవుతుంది నేను వీడియోస్ అప్లోడ్ చేసి యూట్యూబ్లో. సో అందుకే ఈరోజు ఒక మంచి స్పెషల్ రెసిపీతో నేనైతే మీ దగ్గరికి వచ్చేసాను. సో ఆల్రెడీ తమ్నైల్ చూసుంటారు, ప్రజెంట్ ట్రెండింగ్లో ఉన్న కునాఫా చాక్లెట్ అనేది నేను ఇంట్లో ప్రిపేర్ చేసి చూపిద్దాం అనుకుంటున్నాను. సో యాక్చువల్లీ అవి ఐటమ్స్ అనేవి ఇంగ్రీడియంట్స్ చాలా ఈజీగా ఉంటుంది, బట్ చేసే ప్రాసెస్ అనేది చాలా టైం పడుతుంది అనమాట. సో యాక్చువల్లీ మా పాప దగ్గర దగ్గర ఒక ఫోర్ టు ఫైవ్ డేస్ నుంచి మమ్మీ చాక్లెట్ చేయని చెప్పి అడుగుతుంది. అందుకే తన కోసం నేనైతే ఇంట్లో ప్రిపేర్ చేసి చేద్దామని చెప్పేసి, అలాగే యూట్యూబ్లో వ్లాగ్ కూడా చేద్దామని చెప్పేసి వీడియో అనేది నేను షూట్ చేస్తున్నాను. సో ప్రజెంట్ మనకి కునాఫా చాక్లెట్ మనకి దుబాయ్లో చాలా ఫేమస్. సో అలాంటిది మన ఇండియాలో కూడా ఇప్పుడు ప్రజెంట్ అందరు ట్రెండింగ్లో ఉన్న కునాఫా చాక్లెట్ అందరు ఇంట్లో చేసి రెసిపీస్ అనేది యూట్యూబ్ వ్లాగ్స్ చేస్తున్నారు, దగ్గర రీల్స్ పెడుతున్నారు. సో అది నేను ఎందుకు ట్రై చేయకూడదు, ఒకసారి ట్రై చేసి చూద్దాం, టేస్ట్ ఎలా ఉందో చూసి చెప్దామని చెప్పి నేనైతే ఈ వ్లాగ్ అనేది చేద్దాం అనుకుంటున్నాను. సో కునాఫా చాక్లెట్కి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ క్విక్గా చెప్పేస్తాను. సో యాక్చువల్లీ మనం చాక్లెట్ డార్క్ చాక్లెట్ అనేది తీసుకుంటాము. సో అది మెల్ట్ చేసిన తర్వాత మనం ఏదైతే మౌల్డ్ ఉందో ఆ మౌల్డ్లో మనం సెట్ చేస్తామన్నమాట. బట్ నేను డార్క్ చాక్లెట్ తీసుకున్నాను. సో డార్క్ చాక్లెట్ పాటు ఇది ఆల్రెడీ నా దగ్గర ఉంది. ఇది వచ్చేసి మనకి హ్యాజిల్ నట్ చాక్లెట్ అనమాట. బట్ ఇది ఇప్పుడు వచ్చి మిక్స్డ్ చాక్లెట్ కింద నేను యాక్చువల్లీ తెలియకుండా తీసేసుకున్నాను. సో ఇది వచ్చేసి మిక్స్డ్ చాక్లెట్. ఇది నేను మన ఏదైతే చాక్లెట్ మాల్లో ఆ దాంట్లో ట్రై చేద్దాం అనుకుంటున్నాను. డైరెక్ట్ ఇది మెల్ట్ అయి ఉందన్నమాట చాక్లెట్. ఇదేమి క్రీమ్ లైక్ ఇలా వస్తుంది. ఇలాంటివి టూ బాటిల్స్ ఉన్నాయి నా దగ్గర, ఎప్పుడు రెగ్యులర్గా ఉంటుంది దీంట్లో. సో డార్క్ చాక్లెట్ కూడా ఎందుకైనా మంచిదని చెప్పి తీసుకున్నాను. సో ఇది ఇప్పుడు నేను మెల్ట్ చేయాలి. అండ్ నెక్స్ట్ మనకి వైట్ చాక్లెట్ కూడా కావాల్సి ఉంటుంది ఇందులో. సో అందుకే నేను మిల్కీ బార్స్ అనేవి తీసుకున్నాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది మిల్క్ మేడ్ అనమాట. ఒక టూ బాటిల్స్ ఉన్నాయి నా దగ్గర ఇలాంటివి, ఇవి ఇవి యూజ్ అవుతుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి సిలికాన్ మౌల్డ్. ఈ మౌల్డ్ అనేది కొంచెం బ్రాడ్ ఉండాలి.
నాది
ఇక్కడ వేరే చాక్లెట్ మౌల్డ్స్ ఉన్నాయి, ఇది వరకు నేను పాప కోసం అని చెప్పి చేశాను. బట్ అది అంత లెంత్ లేదు లోపల, మీరు అది I mean depth లేదు. సో ఇది వచ్చేసి మనకి చాక్లెట్ ఇందులో వేసిన తర్వాత మనం ఏదైతే మనం లైక్ స్టఫ్ రెడీ చేస్తామో ఆ స్టఫ్ అనేది ఇందులో వేసుకుంటాం అన్నమాట. అండ్ ఇది దీని తర్వాత మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటి అంటే పిస్తా ఒకటి, ఇంకోటి వచ్చేసి ఇది సన్న సేమియా. మనకి కీర్ కీర్కి యూజ్ చేస్తాం ఈ సేమియా వచ్చేసి. సో ఈ సేమియా అనేది మనం రోస్ట్ చేసేసి ప్రాసెస్ ఏందని చెప్తాను, ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి పిస్తా అనమాట. ఇవి సాల్టెడ్ పిస్తా కాదు, వితౌట్ సాల్ట్ అనమాట. సో వితౌట్ సాల్ట్ పిస్తా కూడా మనకి బయట దొరుకుతుంది. సో లేదు అనుకుంటే సాల్ట్ పిస్తా తీసుకుంటే కొంచెం టేస్ట్ అనేది చేంజ్ అవుతుంది. అందుకే నేను వితౌట్ సాల్ట్తోని నేను ఈ ఇంగ్రీడియంట్ లైక్ ఈ రెసిపీ అనేది యూస్ చేస్తున్నాను. యాక్చువల్లీ సాల్ట్ లేకుండానే యూస్ చేస్తారు ఇందులో. ఇవి వచ్చేసి ఈ పిస్తా ప్యాకెట్ అనమాట. సో ఇప్పుడు ప్రాసెస్ ఏంటి అనేది నేను చూపిస్తాను. ఓకే,
సో ఫస్ట్ అయితే నేను స్టఫ్ రెడీ చేస్తున్నాను. సో స్టఫ్కి కావాల్సింది పిస్తా. సో పిస్తాని మనం గ్రైండ్ చేసుకోవాలి పౌడర్ లాగా. నెక్స్ట్ సేమియాని మనం ఫ్రై చేసుకోవాలి.
సో నేను కంట్రీ డిలైట్ గీ యూస్ చేస్తున్నాను. సో ఆల్రెడీ ప్యాన్లో వేసాను. అండ్ then next నేను సన్న సేమియా అంటారు కదా, సో దీన్ని ఆయిల్లో డీప్ ఫ్రై చేయాలి. అదే గీలో డీప్ ఫ్రై చేస్తున్నాను అనమాట.
సో ఇది అనమాట సిచ్యువేషన్. సో యాక్చువల్లీ దయచేసి ఇంట్లో అయితే ట్రై చేయకండి. ఏమో ట్రై చేసే వాళ్ళకి ఎలా వస్తుందో తెలియదు కానీ నాకైతే ఇలా వచ్చింది. యాక్చువల్లీ ఇది నేను ఓవెన్లో పెడితే ఇట్లా ఉందన్నమాట దీని సిచ్యువేషను. యాక్చువల్లీ ఇది వచ్చేసి ప్యూర్ హార్ట్ నట్టెడ్ స్ప్రెడ్ అనమాట, నట్ స్ప్రెడ్ ఇది. ఇది వచ్చేసి మిక్స్డ్ నట్స్ తీసుకున్నాను. ఇది డైరెక్ట్ నేను ఈ పేస్ట్ అన్న ఇందులో వేయాల్సింది, లాస్ట్కి రియలైజ్ అయ్యి పేస్ట్ వేస్తే ఈ రకంగా వచ్చింది. సో ఇది వచ్చేసి డార్క్ చాక్లెట్, ఇది వచ్చేసి నట్టెడ్ చాక్లెట్ అనమాట, మిక్స్డ్ నట్ చాక్లెట్. సో ఇది సిచ్యువేషన్. దీన్ని మెల్ట్ చేశాను, ఏందేందో ట్రై చేశాను, ఇందులో మెల్ట్ చేశాను, ఇందులో మెల్ట్ చేశాను. ఆల్రెడీ ఇందులో మిల్కీ బార్ ఉంది. ఇక్కడ వచ్చేసి స్టఫ్ రెడీ చేశాను. సో మిల్క్ బార్ అసలు ఎంతకీ కరగట్లేదండి, ఎంత టైం తీసుకుందంటే అది మెల్ట్ అవ్వడానికి అస్సలు అవ్వలేదు. నాకు ఇంకా చిరాకు వచ్చేసి ఇందులో ఫస్ట్ ఇది ట్రై చేశాను. ఇది యాక్చువల్లీ ఈ రకంగా ఉండాల్సింది, ఇలా ఎట్లుందంటే మట్టి ఎట్లుంటుంది అట్లుందనమాట దీని సిచ్యువేషన్. ఇది ఇలా స్మూతీ స్మూతీగా సిల్కీగా సాఫ్ట్గా కనిపించే ఈ చాక్లెట్ ఇప్పుడు ఇలాగా పౌడర్ పౌడరీగా కనిపిస్తుంది అనమాట.
సో ఓవరాల్గా మనం ట్రై చేసిన చాక్లెట్ ఫ్లాప్ అనమాట. మనీ వేస్ట్, టైం వేస్ట్, అన్నీ వేస్ట్. బట్ ఏం చేయాలో తెలియట్లేదు. యాక్చువల్గా హేమంత్ వచ్చేసరికి సర్ప్రైజ్ చేద్దాం అనుకున్నా, పాపకి ఇద్దాం అనుకున్నా, బట్ వర్కౌట్ అవ్వలేదు. వేస్ట్ అనిపించింది. దానికంటే ఆ కునాఫా చాక్లెట్ దుబాయ్లోది ఇండియాలో కూడా ఉంది కదా, అది కొనుక్కుని అయిపోయి ఉండే. Three fifty three forty something ఎంత ప్రైస్ ఉందంట. ఆ ప్రైస్కి నాకు ఇన్ని చాక్లెట్స్ వచ్చినాయి. నేను త్రీ ఫిఫ్టీ పెట్టి చాక్లెట్స్ కొన్నాను. ఏంటివో తెలుసా? నేను మీకు స్టార్టింగ్లో చూపించాను. ఈ మిల్కీ బార్స్, ఆ డార్క్ చాక్లెట్ ఇవన్నీ కలిపితే నాకు త్రీ ఎయిటీ రూపీస్ అయింది. దాని బదులు అదొక కునాఫా చాక్లెట్ కొనున్న అయిపోయి ఉండేది అనిపిస్తుంది. సో దయచేసి ఓపిక ఉంటే ట్రై చేయండి, ఓపిక లేని వాళ్ళు లైట్ తీసుకోండి. మనకి ఇట్లాంటివి వేస్ట్, పనికిరావు, నిజంగా చెప్తున్నా.
ఏంది ఏంది ఏందో చేసి చూడు ఎంత స్టఫ్ రెడీ, ఎంత పిచ్చిగా చేశాను నా కిచెన్ని. సో ఇది కిచెన్ అంటారు, ఇట్లా తయారు చేశాను అనమాట. ఒక్క ఐటెం తయారు చేయడానికి ఇన్ని ఇన్ని పెట్టాను స్టవ్ పైన. కునాఫా చాక్లెట్స్ అలాంటివి ట్రై చేయకండి. ట్రై చేస్తే వచ్చింది అంటే ఓకే ఆల్ గుడ్, రాలేదు అనుకుంటే లైట్ తీసుకుని కొనుక్కుని తినండి చాలు, అంతే. అంతకుమించి ఏమీ లేదు, టైం వేస్ట్ తప్ప ఏమీ ఉండదు ఇక్కడ. ఓకేనా? లాస్ట్ అవుట్పుట్ ఎలా ఉందో నేను చూపిస్తాను. ఏదో ట్రై చేస్తున్నాను, అది ఇంకా ఇప్పుడు దీన్ని నేను మిడిల్లో వదిలేసి వెళ్ళలేను కదా, కాబట్టి ఫ్రిడ్జ్లో పెట్టి ట్రై చేస్తున్నాను. లాస్ట్కి ఎలా ఉందో చూపిస్తాను. అసలు టేస్ట్ ఎలా ఉందో కూడా చూద్దాం. స్టఫ్ అయితే రెడీ అయ్యింది, చూడాలి. Just wait. Actually kunafa chocolate చేశాను కానీ చాలా వరస్ట్ వచ్చింది.
ఓకే.
అటు ఇటు ట్రై చేసి ఏదో చేసా, ఇలా వచ్చింది ప్రజెంట్. ఇది వచ్చేసి డార్క్ చాక్లెట్, సగం జ్ఞాన తినేసింది. ఇది కునాఫా చాక్లెట్.
ఫ్రాంక్లీ సేయింగ్ నువ్వు చేసావని కాదు, సమ్హౌ I love this.
నేను అంత ఈజీగా తిన్నాను చాక్లెట్స్, ఎందుకంటే నేను ఆల్మోస్ట్ అన్ని చాక్లెట్స్ తిన్నా కదా. Best one.
చేయొచ్చు ఇంట్లో కూడా. ఇంత మిగిలింది, పెట్టి వన్ అవర్ కూడా కాలేదు, ఇందాకే పెట్టా, అప్పుడు ఓపెన్ చేశారు. కానీ అది రెడీ అయితే అయిపోయింది, ఒక సెవెంటీ పర్సెంట్ అయింది, ఇంకొక థర్టీ పర్సెంట్ అవ్వాలి. బట్ రేపు మార్నింగ్ ఓపెన్ చేసి క్లియర్గా నీట్గా మంచిగా డ్రెస్ వేసుకుని వీడియో తీద్దాం అనుకున్నా. సర్లే ఇంకా తినేదే కదా, ఎప్పుడైతే ఏందని చెప్పేసి నేను కూడా ఓపెన్ చేసేదా. టేస్ట్ అయితే చాలా బాగుంది, మీరు కూడా ట్రై. హాట్ మోల్డ్ అనేది ఆర్డర్ పెట్టాను, అది వస్తుంది. వచ్చిన తర్వాత మళ్ళీ నేను ట్రై చేస్తాను, అప్పుడు ఇంకొక వీడియో చేస్తాను. ఓకే, అంటే దానికి కీప్ స్మైలింగ్, బాయ్ బాయ్.